శ్రీకాంత్ ఓదెల సుకుమార్ గారి అసిస్టెంట్ అని అందరికీ తెలుసు. సుకుమార్ గారి రంగస్థలం మూవీకి అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశాడు. దసరా మూవీ స్టోరీ చెప్పడానికి నాని దగ్గరికి వెళ్ళినప్పుడు one and half hour time ఇచ్చి నరేషన్ కంప్లీట్ చేయని శ్రీకాంత్కి చెప్తే, అన్న ఇలా వన్ అండ్ హాఫ్ అవర్లో చెప్పే స్టోరీ కాదు ఇది, నాకు అలా చెప్పడం కూడా రాదు, నేను స్టోరీ చెప్తూనే ఉంటా, మీకు బోర్ అనిపించినప్పుడు ఆపమని చెప్పండి, నేను ఆపేస్తా అని చెప్పాడంట. శ్రీకాంత్ ఓదెల ఇచ్చిన డీటెయిల్డ్ నరేషన్ నానికి చాలా బాగా నచ్చింది. ఎంతలా అంటే వన్ అండ్ హాఫ్ అవర్ అన్న నానియే ఫోర్ అవర్స్ స్టోరీ విన్నాడంట. కథ విన్న వెంటనే శ్రీకాంత్తో సినిమా తీద్దామని ఫిక్స్ అయ్యాడు. కానీ శ్రీకాంత్కి చెప్పలేదు. దసరా మూవీలోని రెండు సెంటిమెంట్ సీన్స్ తీసుకొని డెమో షూట్ చేసి తీసుకురా అని నాని శ్రీకాంత్కి చెప్పాడు. అండ్ ఆ డెమో షూట్కి ఖర్చయ్యే డబ్బులు కూడా నానియే ఇచ్చాడు. నాని శ్రీకాంత్తో మూవీ తీద్దామని ఫిక్స్ అయ్యాడు. కానీ శ్రీకాంత్ స్టోరీ చెప్పినట్టు సినిమా తీయగలడా అని ఆ డెమో షూట్ చేయించాడు. ఆ డెమో షూట్ చూశాక నానికి శ్రీకాంత్ మీద హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం కుదిరింది. And rest is history. Nani కెరియర్లోనే biggest mass hit అయింది దసరా. నాని జడ్జిమెంట్ ఎప్పుడు హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ వీళ్ళిద్దరూ the Paradise మూవీతో వస్తున్నారు. ఖచ్చితంగా ఒక డిఫరెంట్ మూవీ అయితే అవుతుందన్న నమ్మకం ఉంది. మీరేమంటారు? కామెంట్ చేయండి.